అత్యంత మహిమాన్వితం జిల్లెలగూడ మత్స్యావతార శ్రీ వెంకటేశ్వర ఆలయం సుమారు 500 సంవత్సరాల క్రితమే కాకతీయుల కాలంలో నిర్మించబడిన క్షేత్రం. సోమకాసురుడి బారి నుండి వేదములను రక్షించుటకు మహావిష్ణువు మత్స్యావతారం ధరించాడని ప్రతీతి. మహావిష్ణు ప్రథమ అవతారమైన మత్స్యావతార ఆలయం ప్రపంచంలో జిల్లెలగూడ దేవాలయం మాత్రమే. కాకతీయుల పతనానంతరం ధ్వంసమైన ఈ దేవాలయం దక్కన్ ప్రధాని మహారాజా చందూలాల్ గారి ఆధ్వర్యంలో పునరుద్ధరించబడింది. ఇప్పటికీ వారి మునిమనవడు దేవాలయ ధర్మకర్తగా ఉండడం విశేషం. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే సాధ్యమైన ఉత్తర ద్వార దర్శనం దేవాలయాల్లో సదా లభిస్తుంది. ఇటీవలే బయటపడిన నేలమళిగలు, అద్దాలు మండపం మరియు విశేషంగా చెప్పవచ్చు. పురాతనమైన చింత చెట్టు ఇక్కడ ప్రత్యేక విశేషం. ఇక్కడ ముడుపు కట్టిన వాళ్ళ కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఇంతటి మహిమాన్విత క్షేత్రంపై మొట్టమొదటిగా అద్భుతమైన పాటను రాయడానికి విశేష సహకారం అందించిన కర్పూరం గోపీధర్ ఇదే క్రమంలో తన అద్భుతమైన సాహిత్యంతో పాటను చక్కగా రాసి దేవాలయానికి అందించారు. సాలగ్రామ గిరి ప్రకాష్ ఆలయ సిబ్బంది భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా పాటను విడుదల చేయడం జరిగింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి చరణారవిందయో గేయ ఏం చెప్తాము? భరద్వాజ గోత్రస్య పద్మానామనామధేయస్య శ్రీ వెంకటేశ్వర స్వామి చరణారవిందయో గేయ రచన సాలగ్రామ గిరి
అభినందన్ రెడ్డి చెప్పండి.
సాలగ్రామ గిరి ప్రకాష్ గేయ రచయిత
రెడ్డి నమదేశ.
సాలగ్రామ గిరిప్రకాష్ గేయ రచిత స్వామివారి మత్స్యావతార శ్రీ వెంకటేశ్వర స్వామి చరణాలకి మంచి ఒక గేయాన్ని సమర్పించారు. అలాగే మన ప్రొడ్యూసర్ గారు కర్పూరం గోపీధర్ గారు స్వామివారి జిల్లాలో కూడా మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారికి ఒక గేయాన్ని సమర్పించారు. అది ఇప్పుడు అర్చన చేస్తాం, ప్రారంభం అవుతుంది ఈరోజు. జై శ్రీమన్నారాయణ. ఓ అనంతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువా.
శాస్త్ర నమదేశ నైనిక నమదేశ శమిష్ట నమదేశ సకుటుంబ ఇది
ప్రోగ్రామ్ మన గుడి ప్రచారం అవుతాయి కదా, మన స్వామివారి ప్రచారం.
వస్తూనే ఉంది.
చాలా పెద్ద బొట్టు పెట్టేసినాం. ఓకే. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా తెలియజేయనగా మన జిల్లాలో కూడా లో వేంచేసినటువంటి శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో సుమారు 500 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. ఈ దేవాలయం ప్రాచుర్యం బాగా పొందింది. ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వచ్చి తమ తమ కోరికలను నివేదించుకుంటున్నారు. వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుతున్నాయి. ఇక్కడ చాలా విశేషంగా స్వామి సేవ పూజలు అందుకుంటున్నాడు. అలాంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మన జిల్లెలగూడ గ్రామంలో మత్స్యావతార రూపంలో ఇక్కడ శిలా అర్చామూర్తి రూపంలో వెలిసి అనుగ్రహిస్తున్నారు. అయితే ఈ విశేషమైనటువంటి దేవాలయాన్ని భక్తులు దర్శించి చాలా స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇక్కడ మన స్వామివారి సన్నిధిలో మన సాలగ్రామ గిరిప్రకాష్ గారు గేయ రచయిత చక్కగా స్వామివారి ఒక కీర్తనను తయారు చేసి మరి దానికి ప్రొడ్యూసర్గా మన కర్పూరం గోపీధర్ గారు, మరి శ్యాంప్రియ దంపతులు వాళ్ళిద్దరు కూడా దీనికి ప్రొడ్యూసర్గా ఉండి దేవాలయ ఒక డాక్యుమెంటరీ చిత్రాన్ని కూడా తయారు చేసి స్వామివారి సన్నిధిలో ప్రారంభం చేశారు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ పాట చూసినప్పుడు, పాట విన్నప్పుడు, మరి ఆ ప్రోగ్రాం అంతా చూసినప్పుడు స్వామి అనుగ్రహం మరి చాలా విశేషంగా ఇక్కడ ఉన్నటువంటి స్థలాలను కానీ, మరి గోపురాలను కానీ, ఆ అద్దాల మంటపం కానీ, స్వామివారి ముఖ చిత్రాలు కానీ అన్నీ కూడా చాలా విశేషంగా తీసి ఒక పొందుపరచడం చాలా విశేషం. కాబట్టి స్వామివారు ఆ కలియుగ ప్రత్యక్ష శ్రీ వెంకటేశ్వర స్వామి, మత్స్యావతార వెంకటేశ్వర స్వామి, ఆ గోపీధర్ శ్యాంప్రియ దంపతులు, అలాగే మన గిరిప్రకాష్, సాలగ్రామ గిరిప్రకాష్ గారికి కూడా ఆశీస్సులు అందజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో నారాయణాయ. ఫస్ట్ ఇక్కడ నేను వచ్చినప్పుడు, ఆలయ ప్రాంగణానికి వచ్చినప్పుడు, ఇదివరకు చాలాసార్లు వచ్చాను. ఎంతో నాకు ప్రశాంతత అనిపించింది ఇక్కడ రావడానికి. ఒక ప్రపంచంలోనే, ఇందాక సార్ చెప్పినట్టు, ప్రపంచంలోనే ఎక్కడ లేని మత్స్యావతారం, 7 చేపల అవతార రూపంలో సాక్షాత్కరించడం, ఈ మహావిష్ణువు ఇక్కడ నిలవై ఉండడం చాలా గొప్ప విషయం ఇది. ముఖ్యంగా నేను ఈ వాతావరణం అంతా చూసి నాకు ఆలోచన కలిగింది ఒక మంచి పాట రాద్దామని. దాన్ని కార్యరూపంలో తేవడానికి సార్ కర్పూరం గోపీధర్ గారు సహకారం అందించారు. అలాగే ఆలయ సిబ్బంది ప్రధానాచార్యులు గారు, రామాచారి గారు, అందరు సిబ్బంది నాకు కోఆపరేషన్ చేశారు. ఈ యొక్క బృహత్ కార్యక్రమానికి నా వంతు నేను ఈ యొక్క చిరుకానుక ఒక పాట రూపంలో ఆ భగవంతునికి, ఆ వెంకటేశ్వర స్వామికి, మత్స్యావతార వెంకటేశ్వర స్వామికి నా కానుకగా నేను నాకు గర్వకారణం ఉంది ఒక పాట రాయడం. ఈ అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ పాట విని తరిస్తారని ఆశిస్తూ, అందరి ఆశీస్సులు నా మీద కురిపిస్తారని, అలాగే మత్స్యావతార వెంకటేశ్వర స్వామి అందరికీ, అందరి కృప అందరికీ వాళ్ళందరి మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామికి అన్నీ చెప్తారు.
డేట్ ఎంట్రీ చేయాలి. సాయంకాలం.
Okay okay.
Okay.
Shri మత్స్యావతార వెంకటేశ్వర స్వామికి చిరు కానుకగా ఇది శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు నా మిత్రుడు సాలగ్రామ గిరి గారు రచించిన అద్భుతమైన మత్స్యావతార వెంకటేశ్వర స్వామి గారి గురించిన ఒక గానాన్ని వీడియోతో ఈరోజు ప్రారంభం చేయడం చాలా సంతోషంగా అని భావిస్తున్నాను.
Okay, right.
Venkateswara స్వామిని దర్శించుకొని ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని కోరుతున్నాను. మహారాజా చందులాల్ గారు మునిమనుడైన సైన్సర్ గారి ధర్మకర్తగా ఈ దేవాలయంలో ఉన్నారు. ఈ అద్భుతమైన ఈ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రపంచంలో ప్రసిద్ధిగాంచింది. ఇది కేవలం ఒక జిల్లెలగూడలో మాత్రమే ఉంది. ఈ దేవాలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. అద్దాల మండపము, ఇటీవల బయలుపడిన నేలమాలిగలు, అద్భుతమైన కోనేరు, ఇంకా ఎన్నో ఆంజనేయ స్వామి మందిరం, ఎన్నో గోశాల, అద్భుతమైన క్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇటువంటి ఇంత మహిమాన్వితమైన ఈ దేవాలయానికి ఉత్సవమూర్తితో కైంకర్యం చేసే భాగ్యం అందజేసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి సదా కృతజ్ఞతలు. మేము ఇక్కడ ప్రధానాచార్యులు రామాచారి గారి ఆధ్వర్యంలో ఎన్నో ధనుర్మాస కార్యక్రమాలు, ఎన్నో అద్భుతమైన పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. ఆ భక్తులందరూ ఈ దేవాలయాన్ని సందర్శించుకొని ఆ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం అందుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుతున్నాను.
ఈరోజు చేసిన కార్య.
జై శ్రీమన్నారాయణ. జిల్లాలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం. ఇది కాకతీయుల కాలంలో నిర్మించబడ్డది. కాకతీయుల పతనానంతరం ఈ దేవాలయాన్ని మహారాజా చందులాల్ గారు పునరుద్ధరించారు. ఇప్పుడు వారి మునిమనవడు.